కేసముద్రం మండలంలో రేషన్ డీలర్ల సంక్షేమ సంఘం కేసముద్రం మండలం అధ్యక్షులు గొర్రె వెంకన్న, కార్యదర్శి జంపాల రమేష్, కోశాధికారి సట్ల రజిత శ్రీనివాస్, జిల్లా కోశాధికారి యాకయ్య, ఇనుగుర్తి మండలంలో గబేట సురేష్, చేడుపాక వెంకన్న తదితర డీలర్లు పాల్గొన్నారు. కార్యక్రమంలో అధ్యక్షుడు మాట్లాడుతూ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ప్రజలకు సన్నబియ్యం అందించడంలో దేశంలోనే గొప్ప కార్యక్రమం మరియు డీలర్లకు కూడా సహాయ సహకారాలు అందించాలని వారు విజ్ఞప్తి చేశారు. వారికి 300 కమిషన్ అలాగే గౌరవ వేతనం 5,000 రూపాయల వరకు పెంచుతుందని హామీ ఇచ్చారు. దీన్ని అమలు చేయాలని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజలకు దొడ్డు బియ్యం కాక సన్న బియ్యం వేయాలనే ఆలోచనతోటి ఉగాది నుంచి ప్రారంభం చేసి ఏప్రిల్ 1 నుంచి రేషన్ షాపుల ద్వారా మా డీలర్లకు ఈ యొక్క పనితనాన్ని అప్పజెప్పడం జరిగింది. గత ప్రభుత్వాలు కానీ ఏ ప్రభుత్వాలు కానీ ప్రభుత్వాలు ఏ సంక్షేమ పథకం మా ద్వారా ప్రవేశపెట్టినా మేము ఆ యొక్క పథకాన్ని ప్రజలకు చేరవేస్తూ ప్రభుత్వానికి అందుబాటులో ఉంటూ వారి యొక్క పనులు చేసుకుంటూ పోతున్నాం. కానీ మా యొక్క డీలర్ కుటుంబాలకు ఇప్పుడు ఇచ్చే ప్రభుత్వాలు చాలి చాలని కమిషన్ తోటి కుటుంబాలు పోషించుకోలేకపోతున్నాం. కాబట్టి ఇకనైనా మన యొక్క ఈ యొక్క కాంగ్రెస్ గవర్నమెంటు రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో రేషన్ డీలర్లకు మా ప్రభుత్వం వస్తే 300 రూపాయల కమిషను, 5,000 రూపాయల గౌరవవేతనం ఇస్తానని మేనిఫెస్టో పెట్టడం జరిగింది. అదేవిధంగా వారు ఏ విధంగా మాట మాకు ఇచ్చారో ఆ విధంగా మాకు ఈ యొక్క 300 కమిషను, 5,000 గౌరవవేతనం ఇస్తారని వారిని యొక్క కార్యక్రమంలో మేము కోరుతున్నాం. మాకు ఇవ్వగలరని మా యొక్క మనవి. నేను రేషన్ డీలర్ల సంక్షేమ సంఘం అధ్యక్షులు, కేసముద్రం మండలం మరియు మహబూబాబాద్ డివిజన్ అధ్యక్షులు.